పన్నెండో అధ్యాయము మూడో వచనం, కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులో బావులలో నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినమున మీరు ఇలాగందురు. సో రక్షణార్థమైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం. Wells of salvation అని ఇంగ్లీష్లో ఉంటుంది, Wells of salvation. So రక్షణార్థమైన బావులలో నుండి ఏమి అంటే మనము నీళ్లు చేదుకుంటాము అనే సంగతి ఇక్కడ రాయబడింది. సో సాల్వేషన్ అనే మాట వెల్ ఒక బావితో పోల్చబడింది. సో ఆ బావులలో నుండి నీళ్లు ఏ విధంగా అయితే బయటికి తీస్తారో అదే విధంగా యేసుక్రీస్తు ప్రభులవారు ఏం చేసినాడు అంటే ఈ లోకమనే బావిలో పడిపోయిన నిన్ను నన్ను ఏం చేసినాడంటే ఆయన బయటికి తీసినాడు. ఈ లోక ఆచారాలు కానీ, లోక అలవాట్లు కానీ, లోక పద్ధతులు కానీ వీటన్నిటిలో నుండి ఈ యొక్క దేవుడు ఏం చేసినాడు అనంటే నిన్ను నన్ను బయటికి ఆయన తీసినాడు. చూడండి నలభయో కీర్తన రెండో వచనం, నలభయో కీర్తన రెండో వచనం ఎంత మంచిగుందో చూడండి.
నాశనకరమైన గుంటలో నుండి,
నాశనకరమైన గుంటలో నుండి,
జిగటగల దొంగ ఊబిలో నుండి
జిగటగల దొంగ ఊబిలో నుండి
ఆయన నన్ను పైకెత్తెను.
ఆయన నన్ను పైకెత్తెను అనే మాట మనం అక్కడ చూస్తున్నాం. ఆ యొక్క బావిలో నుండి నీళ్లు ఏ విధంగా అయితే బయటికి తీసుకుంటామో అదే విధంగా ఈ లోకమనే బావిలో నేను పడిపోయినాను, ఇదే లోకం ఇంకా వేరే లోకం లేదు అనే ఆ యొక్క భ్రమలో నేను జీవిస్తున్నప్పుడు నిన్ను నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన పని ఏంటి అంటే ఆ లోకమనే ఊబిలో నుండి, ఆ జిగటగల దొంగ ఊబిలో నుండి, పాపమనే ఊబిలో నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను నన్ను బయటకి తీసుకొని వచ్చినాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. అరవై తొమ్మిదో కీర్తన రెండో వచనం, అరవై తొమ్మిదో కీర్తన రెండో వచనం.
నిలుక ఈయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరుపెట్టుట చేత అలసి ఉన్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను.
సో కాబట్టి ఇది మన పరిస్థితి. ఈ లోకమనే బావిలో మనము ఉన్నప్పుడు నీ పరిస్థితి నా పరిస్థితి ఎట్లుందంటే, నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. ఈ లోకమనే ఊబిలో నుండే ఈ యొక్క అగాధము అనే స్థలంలోనికి నువ్వు నేను పరుగులు తీస్తూ ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినాడంటే ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చినాడు. మీకు బావులంటే తెలుసా?
బావులు అంటే తెలుసా మీకు? చూసినారా మీరు బావులను? ఈ రోజులలో మనకి ఎవరికి తెలియదు కదా, నాకు కూడా తెలియదు. సో నేను తర్వాత చూసినాను. సో కాబట్టి బావులంటే ఏందో ఈ ఈ జనరేషన్కి అసలు తెలియనే తెలియదు. మనకు అన్ని బోర్లు తెలుసు, స్విచ్ చేస్తే ఎక్కడనో లోపల నుండి నీళ్ళు వస్తున్నాయి అంతే తెలుసు, కానీ బావులంటే మనకు తెలియదు. సో కాబట్టి ఇప్పుడు చూడండి, ఇరవై ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. రక్షణ అంటే ఏందో మీకు అర్థమవుతుంది. ఒకటి, ఈ లోకమనే పాపములో, లోకమనే ఊబిలో, అగాధములో ఎక్కడో మునిగిపోవాల్సిన నన్ను యేసుక్రీస్తు ప్రభుల వారు పైకి తీసినాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి ఆరాధన చేయాలనేది యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కోరిక. ఇప్పుడు మనం హాగర్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ హాగర్ యొక్క పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఆమె ఆల్రెడీ వెలివేయబడ్డది, యజమానురాలి చేత వెలివేయబడ్డది. ఆమెకు అప్పటికే ఒక కుమారుడు ఉన్నాడు, భర్త లేడు. ఆమెకు అసలు నిరీక్షణ అనేది లేనే లేదు. Hagar doesn't have any hope it this situation. ఈ యొక్క పరిస్థితిలో, ఈ యొక్క సందర్భంలో హాగర్కి అసలు ఎలాంటి నిరీక్షణ కూడా లేదు. ఆమెకు ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు ఆకలితోని ఏడుస్తున్నాడు. ఇరవై ఒకటి పంతొమ్మిది ఆది కాండం.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున
ఈ మాట చాలా ప్రాముఖ్యం. రక్షణ అంటే my spiritual eyes are being open, నా యొక్క ఆత్మీయ మనోనేత్రాలు వెలిగింపబడుట. సో హాగర్కు అసలు ఏ నిరీక్షణ కూడా లేదు. ఆమె వెలివేయబడ్డది, నా భర్త కూడా నాతో పాటు లేడు, నా యొక్క నాకు కుమారుడు ఉన్నాడు, నేను ఎట్లా బ్రతకాలా, నేను ఎక్కడికి వెళ్ళాలా, నేను ఎట్లా ఇప్పుడు నేను ఎట్లా, నా కుమారుడు ఎట్లా, నా భవిష్యత్ ఏంటి అనే చింతలో అనే దిగులులో ఈ యొక్క హాగరు ఉన్నప్పుడు దేవుడు ఆమెను చూసినాడు. దేవుడు ఆమె పరిస్థితిని చూసినాడు. ఆమె బాబు ఏడుస్తున్నాడు, ఆకలితో ఏడుస్తున్నాడు, వాడికి ఆకలి అవుతుంది. మరి కొద్ది కొద్దిసేపు అయితే ఆ వ్యక్తి చనిపోతాడు. ఆమె నీళ్ల కోసం వెతుకుతుంది, నీళ్లు కావాలా, నా బాబుకు దాహం అవుతుంది, నీళ్లు కావాలి అని ఆ యొక్క నీళ్ల కోసం వెతుకుతూ ఉంటే దేవుడు ఏం చేసినాడంటే హాగర్ యొక్క కన్నులు తెరిచినాడు. చదవండి.
ఆమె నీళ్ల ఊట చూచి
నీళ్ల ఊట చూచి వెళ్ళి
వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి
ఆ తిత్తిని నీళ్లతో నింపి అది చిన్నవానికి త్రాగనిచ్చెను అనే మాట మనం వాక్యంలో చూస్తున్నాము.
చిన్నవానికి త్రాగనిచ్చెను.
సో గమనించాల్సిన మాట ఏంటి అంటే దేవుడు హాగరు యొక్క కన్నులు తెరిచెను. అదేవిధంగా నీ మనోనేత్రాలు నా మనోనేత్రాలు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు వెలిగించినాడు. మన మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. ఇప్పుడు మనము వెలుగైన యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తున్నాము. ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారిని మనము అనుభవిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చింది కూడా మన ఆత్మీయ మనోనేత్రాలని వెలిగించడానికి.
అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా యేసునామమున మీకు మనవి చేస్తున్నాను. ఒకటి, పాపమనే దొంగ ఊబిలో నుండి దేవుడు ఏం చేసినాడు అంటే నిన్ను నన్ను పైకి తీసుకొని వచ్చినాడు. సో అగాధము అనే మాట తెలుగు బైబిల్లో ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఎట్లుంటుందంటే బాటంలెస్ పిట్ అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో బాటంలెస్ పిట్. ఇప్పుడు ఈ గ్లాస్కి ఒక బాటం అనేది ఉంది కదా, ఈ గ్లాస్కి బాటం ఉంది. సో నరకానికి బాటం అనేది లేదు అసలు, there is no bottom. అట్లా లోపలికి వెళ్తూనే ఉండాలి, ఇంక ఎంత లోపలికి వెళ్తామో మనకే తెలియదు. సో అటువంటి భయంకరమైన స్థలంలో నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి అటువంటి స్థలం నుండి నీ యొక్క ఆత్మని నా యొక్క ఆత్మని దేవుడు పైకి లేపినాడు, బయటకి తీసుకొని వచ్చి వెలుగంటే ఏంటో మనకు చూపించినాడు. నేనే వెలుగుని అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్లు మనం వాక్యంలో చూస్తాం. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి భయంకరమైన స్థలం నుండి యేసు ప్రభు మన యొక్క ఆత్మలను కాపాడినాడు అనే సంగతి మనం గుర్తుపెట్టుకొని దేవుని ఆరాధన చేస్తే దేవునికి ఎంతో సంతోషం. దాని తర్వాత ఈ యొక్క హాగరు యొక్క కన్నులు ఏ విధంగా అయితే తెరిచినాడో మన యొక్క మనోనేత్రాలు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు వెలిగించినాడు అనే సంగతి గుర్తుపెట్టుకొని మనం దేవుని ఆరాధన చేస్తే చాలా అద్భుతంగా అక్కడ ఉంటుంది. సో ఆ హాగరు ఏం చేసిందంటే ఆ యొక్క తిత్తిని, ఆ యొక్క నీళ్ల బుడ్డిని నీళ్లతోని నింపుకున్నది. సో వాటర్ అంటే దేవుని వాక్యం అని అర్థం. సో నీళ్ల బుడ్డి లేకపోతే ఆ నీళ్ల తిత్తి అంటే నా హృదయము అని అర్థం. సో మనల్ని రక్షించుకున్న తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన పని ఏంటి అంటే ఈ వాక్యాన్ని మన హృదయంలో నింపుతున్నాడు. ఈ యొక్క జీవ గ్రంథాన్ని, జీవవాక్యాన్ని మన యొక్క హృదయములలో దేవుడు నింపుతా ఉన్నాడు. వాక్యంలో రాయబడ్డ మాట ఏంటి అంటే ఆ నీళ్లు తాగిన తరువాత ఆ యొక్క కుమారుడు బ్రతికినాడు అంట. ఇష్మాయేల్ ఏమైనాడు? బ్రతికినాడు. సో అదేవిధంగా మన యొక్క ఆత్మీయ జీవితాలని యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికించినారు. మన ఆత్మీయ జీవితాలని యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికించినారు. ఈ యొక్క ఈ నాలుగు సంగతులు లేకపోతే ఒక మూడు సంగతులు ఇప్పుడు మనం చూసినాం. ఆ యొక్క సంగతులని మనము గుర్తుపెట్టుకొని దేవుణ్ణి ఆరాధన చేయాలని దేవుని యొక్క కోరిక. ఒకటి, ఆ అగాధము నుండి మనల్ని పైకి లేపినాడు. రెండోది, మన మనోనేత్రాలు వెలిగించినాడు. మూడోది, ఆయన జీవ జలాన్ని నీకు నాకు ఇచ్చినాడు. ఈ యొక్క జీవ జలాన్ని, ఈ జీవజలంతో మన ఆత్మలను జీవింపజేస్తున్నాడు. అలాగే మన యొక్క ఆత్మలని తృప్తిపరుస్తా ఉన్నాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే చాలా అద్భుతంగా అది ఉంటుంది. సో యేసుక్రీస్తు ప్రభుల వారు సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినాడు. ఆ సమరయ స్త్రీ కూడా ఒక బావి దగ్గరికే వచ్చింది.
ఆమె కూడా నీళ్లు చేదుకోవడానికి ఒక బావి దగ్గరికే వచ్చింది. ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆల్రెడీ అక్కడ ఆ యొక్క బావి దగ్గర ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారితో సంభాషిస్తూ ఉన్నది ఆమె. ఆ సందర్భాన్ని మనం మంచిగా చదివితే, అమ్మా నాకు దాహం అవుతుంది, కొన్ని నీళ్ళు ఇవ్వు అని యేసు ప్రభు అడిగినాడు. సరే, ఆమె కూడా నీళ్ళ కోసమే బావి దగ్గరికి వచ్చింది. ఆ సందర్భం అయిపోయిన తర్వాత యేసు ప్రభు నీళ్లు తాగినట్టు కానీ అక్కడ లేదు. దాని తర్వాత ఆ సమరయ స్త్రీ ఆ కుండను విడిచిపెట్టి ఊరో పోయిందట. ఆమె నీళ్లు తాగినట్టు కూడా బైబిల్లో లేదు. But Jesus is satisfied. యేసుక్రీస్తు ప్రభుల వారు తృప్తి చెందినాడు. ఆయన దాహంతో ఆ యొక్క బావి దగ్గరికి వెళ్ళినాడు. కానీ ఆ యొక్క సమరయ స్త్రీ ఆ కుండను విడిచిపెట్టుట ద్వారా యేసుక్రీస్తు ఈ Jesus was satisfied. So కాబట్టి ఈ లోకంలో ఉన్న చెత్త చెదారం అంతా నా హృదయంలో నుండి తీసేయబడితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తృప్తిపరచబడతాడు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకోవాలి. సో కాబట్టి వాటర్ అనేవి నిన్ను నన్ను సాటిస్ఫై చేస్తాయి. ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క నీళ్ళని, జీవజల నదులని దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనం నిజంగా దేవునికి చాలా కృతజ్ఞులమై ఉన్నాము. మదర్ తెరిసా ఆమె ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నది. మదర్ తెరీసా గారు ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. ఆమె ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటే ఆ రైల్వే ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ఆగింది. ఆ ప్లాట్ఫామ్ పైన ఒక person I thirst, I thirst, I thirst, I thirst అని అడుక్కుంటున్నాడు. దాహం, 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 దాహం అని ఆయన అడుక్కుంటున్నాడు. సో ఆ I thirst, I thirst, I thirst, I thirst అనే మాటలు ఆ మదర్ తెరిసాకు వినపడ్డాయి. సరే, ఆమె పరిస్థితిని బట్టి ఆ రోజు ఆమె అంటే అందరినీ గమనించింది, ఎవ్వరు కూడా ఆయనకు నీళ్ళు ఇవ్వలేదంట. ఎవరు కూడా ఆ యొక్క వ్యక్తికి వాటర్ ఇవ్వలేదు. సో ఆమె పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు. ఆమె కూడా ఎటువంటి హెల్ప్ ఆయనకు చేయలేకపోయింది. ఆమె ఇంటికి వెళ్ళి వెళ్ళిన తర్వాత కూడా ఆమెకు అవే మాటలు వినిపిస్తున్నాయి. ఆమె భోజనానికి కూర్చున్నప్పుడైనా సరే I thirst, I thirst, I thirst అనే మాటనే వినబడుతుంది. ఆమె పడుకున్నా సరే I thirst, I thirst, I thirst, I thirst అనే మాటలే వినబడుతున్నాయి ఆమెకు. సో ఏం చేయాలో అర్థం కాక ఆమె ఒక డిసిజన్ తీసుకుంది.
ఏంటి ఆ డిసిజన్ అంటే, ఆ రోజు ఆ యొక్క వ్యక్తి యొక్క దాహాన్ని నేను తీర్చలేకపోయినాను. సో కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, నాకు ఎంతమంది ఎంతమందికి తోచితే అంతమందికి నేను సహాయం చేస్తూనే ఉంటాను ఇప్పటి నుండి. ఎవరైనా సరే, ఏ ప్రాంతం వాళ్ళైనా సరే, ఎక్కడైనా సరే నేను సహాయం చేస్తాను అనే స్ట్రాంగ్ తీర్మానం ఆమె తీసుకొని, ఏమి అంటే ఆ రోజు నుండి చాలా స్ట్రిక్ట్గా ఆమె ఉన్నది, ఆమె తీర్మానానికి కట్టుబడి ఉన్నది. అదేవిధంగా ఆ యొక్క తీర్మానాన్ని బట్టి అనేకులకు ఆమె ఆ రోజు నుంచి హెల్ప్ చేస్తూనే ఉంది. ఎంతోమంది అంటే యాక్చువల్లీ ఆమె పేరు ఉట్టి తెరీసానే, మదర్ కూడా కాదు, మదర్ అని తర్వాత పేరు పెట్టినారు ఆమె. సో ఎందుకు మదర్ అంటే అన్ ఒక తల్లిలాగా ఆమె అందరి ఆకలి చూసింది, ఒక తల్లిలాగా అందరి దాహాన్ని ఆమె తీర్చడానికి ప్రయత్నం చేసింది. మదర్ తెరీసా ఎందుకు ఇండియాకు వచ్చింది, మదర్ తెరీసా ఎందుకు ఆ కోల్కతాలో లేకపోతే వెస్ట్ బెంగాల్లో ఆమె ఇంత సేవ చేసింది అని అంటే ఆ కారణం ఆ ఒక్క సందర్భమే. I thirst, నా యొక్క దాహం, ఆ ఒక్క సందర్భం ఆమెను పూర్తిగా మార్చేసింది అనమాట. సో కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సో యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన శిలువ మీద I thirst అని అన్నాడు. తెలుసు కదా మీకు, శిలువ మీద యేసు ప్రభు ఏమన్నాడు? I thirst, దాహం. ఆయన దాహం కూడా ఎవరు తీర్చలేరు. కానీ వాక్యంలో రాయబడ్డ మాట ఏంటి అంటే, మనం ఆరాధన చేయుట ద్వారా ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారి దాహాన్ని మనము తీర్చిన వాళ్ళం అవుతాం. సో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఆత్మని లేకపోతే ఆ దేవుణ్ణి మనము తృప్తిపరిచిన వాళ్ళం అవుతాము. సో కాబట్టి ఈ యొక్క మాటలని మనం ఏం చేస్తామంటే గుర్తుపెట్టుకుంటాం. రక్ Wells of Salvation అనే మాట గుర్తుపెట్టుకొని ఏం చేస్తాము అని అంటే మనం దేవుణ్ణి ఆరాధన అనేది చేస్తాం. ఇప్పుడు ఒక బావి తవ్వాలి అని అంటే అది చాలా లెందీ ప్రాసెస్. అది ముందు ఈ మట్టి మొత్తాన్ని తవ్వేస్తారు. సో కాబట్టి ఈ మట్టి అనే మాట బైబిల్లో డస్ట్ అని ఉంటుంది. ఆదాంని దేవుడు చేసేటప్పుడు he took the dust of the earth అని ఉంటుంది. సో కాబట్టి నేల మట్టి, ఆ హృదయంలో ఉన్న చెడుతనం అంతా తీసేయడం రక్షణ అంటే. ఇది చాలా పెద్ద పదం. సో నిదానంగా మనం చూస్తాం. సరే, ఒకటి నా ఆత్మీయ మనోనేత్రాలు దేవుడు వెలిగించినాడు. రెండోది, ఎక్కడో అగాధానికి వెళ్ళాల్సిన నన్ను దేవుడు ఏం చేసినాడంటే పైకి లేపినాడు. మూడోది, ఆ నా యొక్క ఆ మనోనేత్రాలు తెరిచి ఆయన జీవ జలాన్ని నాకు ఇచ్చినాడు. ఆ జీవ జలం చేత నన్ను ఆయన తృప్తిపరుస్తా ఉన్నాడు. సో ఈ యొక్క మాటల్ని మనం గుర్తుపెట్టుకొని ఏం చేస్తామంటే దేవుని ఆరాధన అనేది.